దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. నాతోటి దేవుని ప్రియులైన మీ అందరికీ యేసయ్య నామంలో నా శుభములు తెలియజేస్తూ, మీరు మీ కుటుంబాలు ప్రభువులో ఆనందించి ఆశీర్వదించబడాలని ప్రార్థన చేస్తున్న మీ తోటి సేవకుడు. ఈ రోజు ఒక చిన్ని మాటను మీతో నేను బైబిల్ గ్రంథం నుండి పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. అదేమిటంటే తొందరపాటు. ఈ రోజున చాలా మంది తొందరపాటు వలన నష్టాన్ని పొందుతున్నారు. కొంతమంది తొందరపాటు మాటల వలన మనుషులను కోల్పోతూ ఉంటే, మరికొంతమంది తొందరపాటు నిర్ణయం వలన ఆర్థిక సమస్యల పాలైపోతూ రుణభారాలతో నష్టపోతూ ఉన్నారు. మరికొంతమంది తొందరపాటు ఆలోచనలతో భార్యాభర్తల కుటుంబము కకలావికలమై విచ్ఛిన్నమైపోతూ ఉంది. ప్రాముఖ్యంగా విశ్వాసులైన వారు తొందరపాటు నిర్ణయాలతో ప్రార్థించిన వెంటనే ఫలితం రాలేదని దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నారు. కానీ వాక్యం ఈ విధంగా చెప్తుంది. పేతురు భక్త కోటికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో, తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసుతో ఉండమని. ఈ రోజున అలాంటి దీనత్వం ఉండటంలా ఏదైనా చేసిన వెంటనే ప్రతిఫలం. ఏదైనా ఒక విత్తనం విత్తామంటే అది ఫలించడానికి కొంత సమయం పడుతుంది. నీ విశ్వాసమును దేవుడు పరీక్షిస్తాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక వివరణ నేను ఇవ్వాలనుకుంటూ ఉన్నాను. సమూయేలు ప్రవక్త ఒక రోజున సౌలు రాజును పిలిచి, సమూయేలు మొదటి గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనంలో చెప్తూ ఉన్నాడు, ఇదిగో నీవు గిల్గాలు ప్రాంతానికి వెళ్ళు, అక్కడ 7 దినముల తర్వాత నేను వచ్చి నీవు చేయవలసింది చేసి నీ కొరకు సమాధాన శాంతి బలు అర్పిస్తాను అన్నాడు. కానీ చూచినట్లయితే 13వ అధ్యాయం 10వ వచనంలో సమూయేలు ప్రవక్త రాకముందే, దైవజనుడు రాకముందే రాజు తొందరపడి బలు అర్పించేశాడు దైవజనుడు చేయవలసిన దానిని. వెంటనే ఏమైందో తెలుసా ప్రియులారా? 13వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు సమూయేలు ద్వారా ఈ విధంగా మాట్లాడుతున్నాడు, నీవు తొందరపడి అవివేక నిర్ణయము తీసుకున్నావు, దేవుడు నిన్ను తరతరములకు ఇశ్రాయేలు మీద రాజుగా ఉండాలనుకున్నాడు, కానీ ఇప్పుడు అది దేవునికి ప్రతికూలమైపోయింది. చూసారా, ఒక తొందరపాటు నిర్ణయము.